హలో ఎవ్రీవన్, అందరికీ నేను ఈరోజు వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి అనేది చూపిస్తున్నాను. నాకైతే తెలియదండి, నేను అమ్మని కనుక్కొని నేను ముడుపు కట్టాను. అది కట్టిన ముడుపు కూడా తీరిపోయిందనమాట. సో మీకైతే ఈ వీడియోలో షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ స్నానం చేసుకొని ఈ ముడుపు అనేది ఏకాదశి రోజు కానీ, మంచి రోజు అంటారు కదా, అమావాస్య కాకుండా ఏ శుక్రవారం కానీ శనివారం కానీ ఇలా ముడుపు కట్టాలి అంట. సో నేనైతే ఇలానే కట్టాను. ఫస్ట్ ఒక క్లా వైట్ క్లాత్ తీసుకొని దాన్ని పసుపులో అద్ది ఎండలో ఆరబెట్టాలన్నమాట. ఆరబెట్టిన తర్వాత ఇలా అవుతుంది క్లాత్. సో దాంట్లోకి కొద్దిగా పసుపు కుంకుమ వేసి మూడు సార్లు పసుపు మూడు సార్లు కుంకుమ వేయాలన్నమాట. ఆ తర్వాత ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, ఎండు ఖర్జూరాలు ఏడు తీసుకోవాలి. అలాగే ఏడు యాలకులు, అలాగే ఏడు లవంగాలు తీసుకోవాలి. ఆ తర్వాత మీకు దగ్గర ఆకులు I mean ప అక్షింతలు అనేటివి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ నేనైతే కలిపి పెట్టుకున్నాను. అవి ఒక గుప్పెడు వెయ్యాలి. మీరు ఎన్ని కలుపున్నా అన్ని వేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఒక మూడు సార్లుగా వేసుకోండి. నేనైతే చాలా నిష్టగా కట్టాను అనమాట. అంటే నమ్మకంతో కట్టాను జరగాలి అనేసి. సో నాకైతే మంచిగా జరిగిందని అనుకుంటున్నా, జరిగింది కూడా. సో అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొద్దిగా డబ్బులు డబ్బులు అంటే మీరు ఎంత అనుకుంటే ఎంత, పదకొండు రూపాయలు కానీ నూట ఒక్క రూపాయి కానీ నూట పదకొండు రూపాయలు కానీ పెట్టాలి. నేనైతే నూట పదకొండు రూపాయలు పెట్టాను. మీ ఇష్టం అండి, మీ స్తోమతకు తగినట్టు పెట్టండి, ఏం పర్వాలేదు. ఆ తర్వాత తులసి దళాలు ఉంటాయి కదా ఆకులు, అవి ఒక ఏడు పెట్టండి. అలాగే ఏడు పువ్వులు, అన్నీ ఏడేనండి, మర్చిపోవద్దు. ఏడు ఏడు కొండల వారికి కాబట్టి ఏడు పెట్టాలంట. సో నేను అలాగే పెట్టాను. ఆ తర్వాత ఇలా ముడుపు కట్టాలి. ఫస్ట్ కుడివైపు నుంచి ఫోల్డ్ చేయాలి, సరేనా? ఇలా అన్నీ ఫోల్డ్ చేసి ఇలా నీట్గా ముడి వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలామందికి నమ్మకం ఉండకపోవచ్చు. బట్ నేనైతే ఫస్ట్ నేను కూడా ఇలానే ఉండేదాన్నండి. కానీ చాలా నిష్ ఖచ్చితమైన నిష్ఠతో ఏడు శనివారాలు పూజ చేసి ఇలా ముక్కుబడి కట్టి నేనైతే ఈ ముక్కుబడిని స్వామివారికి సమర్పించేశాను కూడా. చాలా అంటే చాలా మంచి జరిగింది నాకు. సో నేనైతే చెప్తున్నా, చాలా నమ్మకంతో కట్టారంటే ఖచ్చితంగా తీరుతుందండి. మీరు దయచేసి ఏదైనా చేయాలి అంటే ఫస్ట్ నమ్మకం ఉండాలి. నమ్మకం ఉండి చేశారంటే మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా జరుగుతాయి. నేనైతే హండ్రెడ్కి హండ్రెడ్ చెప్తున్నా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను.
ఇలాగే ఇంకా కొంచెం పసుపు కుంకుమ పెట్టేసుకొని మీకు ఇష్టమైతే నామాలు కూడా వేసేసుకోండి. నేనైతే నామాలు కూడా వేస్తున్నాను, మీకు ఇష్టం లేకపోతే ఏం పర్లేదు, వేసేసుకొని. వెంకటేశ్వర స్వామి పటం ఉంటుంది కదా, మీరు వెంటనే పోయేలాగైతే వెంటనే పోయినా పోకపోయినా ఆ ముడిపు అనేది వెంకటేశ్వర స్వామి పటం వెనక పెట్టుకోవాలి. అండ్ డైలీ పూజ చేయనవసరం లేదండి, ఎవరు ఖచ్చితంగా పూజ చేయాలని ఏమీ లేదు. మీకు మామూలుగా ఎప్పుడు కన్వీనియంట్గా ఉంటే అప్పుడు పూజ చేయండి. కాకపోతే మీరు తిరుమలకు వెళ్ళినప్పుడు మాత్రం ఒక చిన్న ప్లేట్లో పెట్టుకొని ఏడు సార్లు ప్రదక్షిణ చేసి వాటిని స్వామివారికి ఇంటి నుంచి బయలుదేరాలన్నమాట. సో దానికి ఎటువంటి అంటారు కదా ముట్టు అంటారు కదా, పీరియడ్స్ అయినప్పుడు కానీ చనిపోయినప్పుడు కానీ ఎవరైనా మనకు అలా ఉన్నప్పుడు మాత్రం దీన్ని టచ్ చేయకూడదు. మిగిలిన టైంలో అయితే ఇది ప్రాసెస్. నేనైతే ఇలా ముడుపు కట్టేశాను. ఫైనల్గా దేవుడికి కూడా సమర్పించుకున్నానండి. నాకైతే మంచిగా జరిగింది. Thank you for watching.